గత కొన్ని రోజులుగా పొరుగుదేశం పాకిస్తాన్లో కుండపోత వర్షాల కారణంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ వరదల కారణంగా ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. ఆ దేశ జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ తెలిపిన నివేదిక ప్రకారం జూన్ ఇరవై ఆరు నుంచి కుండపోత వర్షాల కారణంగా వరదలకు నూట పదహారు మంది ప్రాణాలు కోల్పోయారని, దాదాపు రెండు వందల యాభైకి పైగా మంది గాయపడినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే లైవ్ రిపోర్టింగ్ చేస్తున్న రిపోర్టర్ గల్లంతైనట్లు సోషల్ మీడియాలో వీడియో చక్కర్లు కొడుతోంది. వీడియోలో చూపించిన ప్రకారం చేతిలో మైక్ పట్టుకొని ఒక పాక్ రిపోర్టర్ వరద నీటిలో లైవ్ కవరేజ్ ప్రయత్నం చేశారు. వరద ఉధృత పెరుగుతున్న నీరు మెడ వరకు వచ్చినా కూడా అతడు మాత్రం మైక్లో మాట్లాడుతూనే ఉంటాడు. అనంతరం వరద తీవ్రతను అతను గల్లంతైనట్లు ఆల్ అరేబియా ఇంగ్లీష్ న్యూస్ తన సోషల్ మీడియా వేదికగా వీడియోను షేర్ చేసింది. అందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారటంతో నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. నువ్వేంట్రా ఇలా ఉన్నావు, వరదల్లోకి దిగి ఎవరైనా రిపోర్టింగ్ చేస్తారా అని నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. ఇది ఫేక్ ఏఐ వీడియో అని చాలా మంది నెటిజన్లు కామెంట్స్ పెట్టారు. కాకపోతే అతను రిపోర్టర్ కాదని, టిక్ టాక్ రీల్స్ కోసం వరదలోకి దిగి స్టంట్స్ చేసి ఉండొచ్చని పలువురు నెటిజన్లు అభిప్రాయపడ్డారు. కాగా ఈ వ్యవహారంపై పాక్ అధికారికంగా ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు.